రాష్ట్రంలో గరిష్ట ఉష్ణోగ్రతలు 34 నుంచి 37 డిగ్రీల వరకు నమోదవుతున్నాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. సాధారణం కన్నా 2 నుంచి 5 డిగ్రీలు అధికంగా నమోదవుతున్నాయని వాతావరణ శాఖ అధికారి శ్రీనివాసరావు తెలిపారు. గత 2 రోజులుగా ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టాయని, సాధారణం కన్నా 1-2 డిగ్రీలు మాత్రమే అధికంగా నమోదవుతున్నట్లు చెప్పారు. గాలిలో అనిశ్చితి కారణంగా రాగల 2-3 రోజుల పాటు ఉష్ణోగ్రతలు ఇదే స్థాయిలో నమోదవడంతో పాటు అక్కడక్కడ జల్లులు పడే అవకాశం ఉందంటున్న వాతావరణ శాఖ అధికారి శ్రీనివాసరావుతో మా ప్రతినిధి జ్యోతి కిరణ్ ముఖాముఖి.
రాష్ట్రంలో ఒకవైపు ఎండలు, మరోవైపు ఉక్కపోతతో జనం అల్లాడిపోతున్నారు. అసలు రాష్ట్రంలో ఏ మేరకు ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయనే అంశాలను తెలుసుకునేందుకు హైదరాబాదు వాతావరణ శాఖ అధికారి శ్రీనివాసరావు గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరి తెలుసుకుందాం. నమస్తే సార్. రాష్ట్రంలో చూసుకున్నట్లయితే ఒకవైపు ఉష్ణోగ్రతలతో పాటు మరోవైపు అధికంగా ఉక్కపోతనైతే ఉన్న పరిస్థితి ఉంది. అసలు ఉష్ణోగ్రతలు ఏ మేరకు నమోదవుతున్నాయి అంటారు?
మనకి ప్రస్తుతం 34 నుంచి 37 డిగ్రీలు అత్యధిక ఉష్ణోగ్రత, అలాగే 18 నుంచి 22 డిగ్రీలు కనిష్ట ఉష్ణోగ్రతలు ప్రస్తుతం నమోదవుతున్నాయండి. ఫిబ్రవరి మార్చి నెలలో మనకి ట్రాన్సిషన్ మంత్, మనకంటే శీతాకాలం నుంచి ఎండాకాలానికి మారే ట్రాన్సిషన్ మంత్. ఈ ట్రాన్సిషన్ మంత్లో ఏంటంటే మనం ఈ చల్లని వాతావరణం అంటే మనకి ఎర్లీ మార్నింగ్ మనకి 15 డిగ్రీలు 14 డిగ్రీల నుంచి సడన్గా శీతాకాలంలో ఏమవుతుందంటే మబ్బులు తక్కువ ఉండటం వల్ల 10, 11 అయ్యేటప్పటికి మీకు 30, 31 డిగ్రీలకి చేరుకుంటుంది. అంటే ఒక షార్ట్ పీరియడ్ ఒక 4 గంటల సమయంలో 15 డిగ్రీలు 16 డిగ్రీలు టెంపరేచర్ పెరగడం వల్ల మనం చల్లటి వాతావరణం నుంచి సడన్గా టెంపరేచర్ పెరిగిపోయినట్టు అనిపించి కొంచెం మంటగా ఉన్న అనుభూతి కలుగుతుంది. అయితే ఇవి గత 10 సంవత్సరాల యావరేజ్ టెంపరేచర్స్తో మనం పోల్చుకున్నట్టయితే పెద్దగా భారీగా పెరిగినవి ఏమీ కాదు, ఒక డిగ్రీ అటు ఇటుగానే మాత్రమే ఉన్నాయి. అయితే మనకి గ్లోబల్ వార్మింగ్ ఇతర సిచ్యుయేషన్ వల్ల ఏమవుతుందంటే గత 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు బట్టి కూడా రెగ్యులర్గా slight increase in temperatures from ఏటికి ఏడు ఉంది. వాటితో అదే రీతిలో ఉంది కానీ ఇప్పుడు అసాధారణంగా అయితే పెద్దగా ఏం పెరగలేదండి.
సో మీరు అన్నట్టు సాధారణ కంటే 1 నుంచి 2 డిగ్రీలు అధికంగా నమోదవుతున్నాయని చెప్తా ఉన్నారు. ఏ జిల్లాలపైన ఈ ఉష్ణోగ్రత ప్రభావం ఉందంటారు?
ఇది కూడా యూనిఫామ్గా ఏం లేదండి. ఇప్పుడు మనకి కొన్ని రోజులు సదర్న్ తెలంగాణలో ఎక్కువ టెంపరేచర్, మహబూబ్ నగర్లో మనం 37 డిగ్రీలు 2-3 రోజులు నమోదైంది. నిన్నేమో 36.8 మనకి ఆదిలాబాద్లో నమోదైంది. ఈ రోజు స్టేట్ అంతా కూడా యూనిఫామ్గా అరౌండ్ 36 డిగ్రీస్లోనే ఉందండి. ఇంకా పెద్ద ట్రెండ్ కూడా లేదు. మనకి సదర్న్ తెలంగాణలో ఎక్కువ ఉంది, నార్త్ తెలంగాణ అట్లా కూడా లేదు.
గత వారం రోజులుగా చూసుకున్నట్లయితే అధిక ఉష్ణోగ్రత నమోదయ్యి ఒక 2 రోజులుగా చూసుకున్నట్లయితే కాస్త తగ్గుముఖం పట్టినట్టు కనిపిస్తుంది. ఏందంటారు?
మనకి ఇప్పుడు ఇందాక చెప్పినట్టుగా గాలిలో అనిశ్చితి ఉండటం వల్ల ఏమవుతుందంటే మనకి కంటిన్యూస్గా ఉత్తర భారతదేశం నుంచి మనకి ఈ కాలంలో అసలు గాలులు రావాలి. వచ్చినట్టయితే ఉత్తర భారతదేశం మనకంటే చల్లగా ఉండటం వల్ల మనకి చల్లని వాతావరణం ఉంటుంది. అయితే ఈ గాలిగతుల్లో మార్పు రావడం వల్ల మనకి ఏంటంటే ఇటు ఆగ్నేయ దిశ నుంచి ఈశాన్య దిశ నుంచి రకరకాలుగా గాలి దిశల్లో మార్పులు రావడం వల్ల తేమ కూడా ప్రవేశించి మనకి కొంచెం ఉక్కపోత ప్లస్ టెంపరేచర్ తేమ ఉన్నప్పుడు ఏమవుతుందంటే మీకు మామూలుగా ఉన్న రికార్డ్ అయిన టెంపరేచర్ కంటే మీరు ఎక్కువ ఉన్నట్టుగా మనకి ఫీలింగ్ ఉంటుంది అన్నమాట. 32 డిగ్రీలు ఉంటే 34, 35 ఉన్నట్టుగా ఫీల్ ఉంటుంది గాలిలో తేమ ఎక్కువ ఉన్నప్పుడు.
అంటే 2-3 రోజుల తర్వాత రాష్ట్రంలో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉండే అవకాశం ఉందంటారు?
మనకి ప్రస్తుతం గాలిలో అనిశ్చితి ఉంది. ఈ అనిశ్చితి ఏంటంటే టెంపరేచర్ ఎక్కువగా ఉన్నప్పుడు మనకి కొద్దిగా మధ్యాహ్నం సమయంలో ఉరుములు మెరుపులు జల్లులు పడే అవకాశం ఉంటుంది. అది కూడా ప్రస్తుతం చాలా తక్కువ లెవెల్లోనే ఇటువంటి సిచ్యుయేషన్ ఉంది కాబట్టి పెద్దగా ఉండకపోవచ్చు. అయితే ఈ రోజు నుంచి నాలుగో రోజు కొద్దిగా అక్కడక్కడ జల్లులు పడే అవకాశం ఉంది.
మార్చి ఏప్రిల్ మాసాల్లో ఎండలు ఏ విధంగా ఉండే అవకాశం ఉందంటారు?
మనకి యాక్చువల్ సమ్మర్ నెక్స్ట్ సమ్మర్ ఎలా ఉంటుందన్నది ఈ నెలాఖరికి IMD central విభాగం వాళ్ళు అన్ని స్టేట్స్కి కూడా మనకి అంచనాలు రిలీజ్ అవుతాయండి. అయితే ఇప్పుడు గత 10 రోజులు బట్టి రికార్డ్ అయిన టెంపరేచర్లు చూసుకుంటే మనకి అత్యల్ప ఉష్ణోగ్రతలు, అత్యధిక ఉష్ణోగ్రతలు రెండు కూడా సాధారణ నుంచి 2 నుంచి 5 డిగ్రీలు అధికంగా నమోదవుతున్నాయి. కాబట్టి ప్లస్ మనం లాంగ్ టర్మ్ ట్రెండ్ చూసుకున్నా కూడా ఈ గ్లోబల్ వార్మింగు, ఇతర పొల్యూషన్ ఇష్యూస్, కాంక్రీట్ జంగిల్ పెరగడము, ఇదంతా వల్ల గ్రాడ్యువల్గా ఏటికేటి టెంపరేచర్లు పెరుగుతున్నాయి. కాబట్టి గత వేసవి కంటే ఈ ఏడు కూడా కొద్దిగా అధికంగానే నమోదు అవుతుందని మనం అనుకుంటున్నాం. అయితే అధికారిక అంచనాలు ఈ నెలాఖరికి మనం రిలీజ్ చేస్తాం.
ఇది శ్రీనివాసరావు గారు చెప్తుంది. ఈ సీజన్లో 2 నుంచి 5 డిగ్రీల మేర సాధారణ కంటే ఎక్కువగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. అయితే గత 2 రోజులుగా చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఉష్ణోగ్రతలు ప్రభావం తగ్గిందని 1 నుంచి 2 డిగ్రీల మేర ఉష్ణోగ్రతలు మాత్రమే నమోదవుతున్నాయి. ఇట్లనే ఇంకా 2 రోజుల పాటు పరిస్థితి ఇదే విధంగా ఉంటుందని కూడా చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ సూర్యతో జ్యోతి కిరణ్, ETV news, Hyderabad.